భారతీయులందరికీ నమస్కారం అండి. సత్ శ్రీ అకాల్ ఔర్ సలాం అలైకుం. ఈ నా భారతదేశం ప్రపంచంలోనే అగ్రస్థానంలో నిలబడాలనే ఒకే ఒక లక్ష్యం కలిగి ఉన్నవాడిని. ఆ దేవుడు ఆడించే ఆటలు బహు విచిత్రంగా ఉంటాయి. మన శరీరానికి ఒక మతం అయితే మన ఆత్మకి ఇంకో మతం ఉంటుంది. ఆ మతం ఏమిటో ఆ మనిషికి ఎప్పుడూ తెలియజాలదు అన్న విషయం బోధపడిన వాడిని. ఇంకా ముఖ్యమైన విషయానికి వెళ్తే, బీజేపీ వాళ్ళు పాకిస్తాన్లోని హిందువులు మా వాళ్ళు మా వాళ్ళు అని చెప్పుకుంటారు. అదే పాకిస్తాన్లోని ముస్లింలను ఏ భారతీయ ముస్లిం అయినా వాళ్ళు మా వాళ్ళని చెప్పుకొని తిరుగుతాడా? అది ఎక్కడైనా చూసారా? ఈ నా భారతదేశంలోని ముస్లింలు ఈ దేశం నాది, ఈ ఇక్కడ ఉన్న భారతీయులందరూ నా వాళ్ళు అనుకుంటారు. అలాంటి భావన కలిగి ఉన్న ముస్లింలను ఈ అనంతపురం నగరంలో టిప్పుల్ సుల్తాన్ గారి విగ్రహం ఏర్పాటు విషయంలో ఒక బీజేపీ పార్టీకి చెందిన తమ్ముడు మమ్మల్ని దేశద్రోహులుగా మరియు పాకిస్తాన్ వాళ్ళు అనే మాటలు అన్నాడు. ఆ మాటలు నాకు ఇప్పటిదాకా రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టకుండా చేస్తున్నాయి. తమ్ముడు, నువ్వు మమ్మల్ని పాకిస్తాన్ వాళ్ళు అన్న ఒకే ఒక మాట వల్ల ఈ నా భారతదేశంలో 2024లో ఏ ఏ రాష్ట్రాలలో జరిగే ఎలక్షన్లను రద్దు చేస్తాం. అది ఎలా అంటే తమ్ముడు, ఉదాహరణకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకుంటే 175 ఎమ్మెల్యే సీట్లు, 25 ఎంపీ సీట్లు ఉన్నాయి. అందులో కొన్ని సీట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు, ఇతర మైనారిటీలకు కేటాయించిన స్థానాల్లో కాకుండా నిజాయితీ కలిగిన pawan kalyan అన్నగారు నిలబడే నియోజకవర్గం కాకుండా మరలా ఇతర పార్టీల అధినేతలు, నిజాయితీ కలిగిన అధినేతలు నిలబడే చోట కాకుండా మిగతా అన్ని చోట్ల, అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో 10 నుంచి 20 మంది దాకా, అంటే మొత్తం ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2000 మంది ఇండిపెండెంట్ అభ్యర్థులుగా నిలబడతాం, అంటే స్వతంత్ర అభ్యర్థులుగా నిలబడతాము. ఆ స్వతంత్ర అభ్యర్థులు నిలబడిన స్థానాల్లో మహాత్మా గాంధీ గారు కానీ మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ ఎవరైనా కానీ సరే స్వతంత్ర అభ్యర్థిగా నిలబడితే గెలవలేరు. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్లోనూ ఓటుకు నోటు, మద్యము, మిగతా ఇతర ఇతర కారణాలు ద్వారా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వతంత్ర అభ్యర్థి గెలవడం కష్టం.
కాబట్టి ఈ 2000 మంది కూడా 100% ఓడిపోవడం జరుగుతుంది. ఈ ఓడిపోయిన వ్యక్తులు తమ నియోజకవర్గాల్లోని మండల స్థాయి, జిల్లా స్థాయి న్యాయస్థానాలకు వెళ్ళి ఏమని కేసు వేస్తాం తమ్ముడు అంటే, అక్కడ ఆ నియోజకవర్గంలో గెలిచిన అభ్యర్థి ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఇంకేం ఇతర ఇతర ఇంకా అంతేలేండి, ఎమ్మెల్యే ఎంపీ కావచ్చు. ఆ స్థానాల్లో ఏం కేసు వేస్తాము అంటే, ఆ గెలిచిన వ్యక్తి ఓటుకు డబ్బులు పంచి ఖరీదు కొన్నాడు అనే కేసు వేయడం జరుగుతుంది. అంటే ఓటుకు నోటు అనే కేసు వేయడం జరుగుతుంది. ఈ కేసు ఎంతమంది వేస్తారు? ఈ యొక్క నియోజకవర్గంలో 10 నుంచి 20 మంది దాకా ఈ కేసు వేయడం ద్వారా ఈ కోర్టులో నిరూపితమైతే ఆయన ఆ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఆ అభ్యర్థిని శాశ్వతంగా జీవితంలో ఎలక్షన్లో పోటీ చేసే అవకాశము ఉండదు. అలాగే ఆ పార్టీకి కూడా దెబ్బతీసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ పార్టీలు కూడా రద్దు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇది ఓటుకు నోటు అంటే డబ్బులకి ప్రజలకు ఓటుకి డబ్బులు ఇస్తారు కదండి, ఆ డబ్బులు ఇవ్వడం రాజ్యాంగ విరుద్ధం. అలాంటి విరుద్ధమైన పని ఇప్పటిదాకా జరుగుతూ ఉంది. అది ఎవరికో తెలుసో తెలియదో నాకైతే తెలియదు. ఖచ్చితంగా ఇండిపెండెంట్ వ్యక్తులు అంటే ఒకరు ఇద్దరు వేస్తే కాదండి, దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఒక 2000 మంది కావచ్చు, 3000 మంది కావచ్చు, 5000 మంది కావచ్చు, ఇది కేసు వేయడం ద్వారా ఈ ఎలక్షన్లు రద్దు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రద్దు ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే రాజ్యాంగము తప్పుడు వ్యక్తులు రాయలేదు కాబట్టి నమ్మకం నాకు ఉన్నది. అదేవిధంగా ఈ ఎలక్షన్ సిస్టమ్ అంతా మారిపోతుంది. జీరో బడ్జెట్ పాలిటిక్స్లోకి మనం అడుగుపెట్టే అవకాశం ఉంటుంది. ఈ దేశం మనది, మనం ఏదైనా కానీ మనమే మార్చుకునే సత్తా మనలో ఉండాలి. ఖచ్చితంగా ఈ ఎలక్షన్ వ్యవస్థనే మార్చగల శక్తి మన యువతరానికి ఉందని నేను నమ్ముతున్నాను. ఖచ్చితంగా ఉంది. ఇది ఖచ్చితంగా మనము యూటిలైజ్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఇది ఏంగా ఇంకా ఈవీఎం ట్యాంపరింగ్ కూడా అని నార్త్ సైడు లాయర్లు కోర్టులలో కేసు వేయడం జరుగుతుంది. అట్లే మనం కూడా ఖచ్చితంగా ఈవీఎం ట్యాంపరింగ్ కూడా జరుగుతున్నాయి. స్వతంత్ర అభ్యర్థులు ఓటుకు నోటు, ఈవీఎం ట్యాంపరింగు, మిగతా ఇతర ఇతర కారణాల ద్వారా కేసు వేయడం ద్వారా అక్కడ జరిగిన ఎలక్షన్లు కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, ఆ ఎలక్షన్లు రద్దు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది.
తమ్ముడు, ఈ 2024 ఎలక్షన్లు జరిగిన ఎలక్షన్లను రద్దు చేసే అవకాశము ఎంత శాతం ఉందని అనుకుంటున్నావు తమ్ముడు? ఓ బీజేపీ తమ్ముడు, అదే నువ్వు చెప్పావు కదా, అనంతపురం నగరానికి యూపీ నుంచి బుల్డోజర్లు తీసుకొని వస్తామని చెప్పావు కదా తమ్ముడు. అదే అనంతపురం జిల్లా నుంచి రాజ్యాంగబద్ధంగా మరియు మహాత్మా గాంధీ గారి మార్గంలో అనుసరించి అదే గుజరాత్ రాష్ట్రంలో పుట్టిన మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పోటీ చేసే వారణాసి వెళ్ళి మేము అక్కడ ఉన్న వాళ్ళతో సుమారు ఒక 500 కావచ్చు, 1000 మంది కావచ్చు, ఆయన నరేంద్ర మోడీ గారి మీద స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తాము. ఎలాగా మేము గెలవము, ఇతర పార్టీ వాళ్ళ నిలబడిన వ్యక్తి కూడా నిలబడ్డు, గెలవడు, వ్యక్తులు కూడా గెలవరు. వాళ్ళతో కలిసి మేమేం చేస్తాం తెలుసా? ఈవీఎంలు ట్యాంపరింగ్ జరగడం వల్ల నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గెలుస్తున్నారు అనే విధంగా మేము అక్కడ కోర్టులో కేసులు దాఖలు చేయడం ద్వారా అక్కడ జరిగిన ఎలక్షన్లు రద్దు అయ్యే అవకాశం ఎంత శాతం ఉంది? ఓ తమ్ముడు, బీజేపీ తమ్ముడు, నిజమైన దేశభక్తుల్ని పట్టుకొని నువ్వు పాకిస్తాన్ వాడు అనే ఒకే ఒక మాట వల్ల, ఆ దేవుడు దయ వల్ల ఇది ఎంతవరకు తీసుకుని వెళ్తుందో తెలియదు. కానీ నువ్వు ఒకే ఒక మాట అన్నావు తమ్ముడు, మమ్మల్ని పాకిస్తాన్ వాళ్ళు అన్నావు. మిగతా వాళ్ళు ఎవరు సీరియస్గా తీసుకున్నారో లేదో తెలియదు, కానీ నేను మాత్రం చాలా సీరియస్గా తీసుకున్నా తమ్ముడు. ఒక భారతీయుని పట్టుకొని వేరే దేశస్థుడిగా నువ్వు పలకడం కానీ చెప్పడం కానీ నాకు ఇంకా ఎట్లా ఉంది, అది చెప్పుకోవడం చాలా బాధ కలిగింది. దాని ద్వారా ఈ ఆలోచన నాకు కలిగింది. ఆ దేవుడు ఎంతవరకు తీసుకెళ్తాడో తెలియదు, కానీ సరైన బుద్ధి మీకు చెప్తాం తమ్ముడు అతి త్వరలో. జై హింద్.